Hi hello నమస్తే, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. నేను మీ లావణ్యని. ఇక్కడైతే మేము సంక్రాంతి రోజు సంక్రాంతికి అయితే మేము అరిసెలు అయితే prepare చేసుకున్నామండి. మా మమ్మీ అయితే prepare చేసింది. చాలా అంటే చాలా బాగా చేస్తుందండి. ఎలా అంటే మనకు పూరి ఎలా పొంగుతాయో సేమ్ అదే విధంగా మనకి అయితే అరిసెలు అయితే పొంగుతాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ అనేది మా మమ్మీ స్టైల్లో. సో ఇవి ఎలా prepare చేసుకుంటామో ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇక్కడైతే మమ్మీ అయితే టూ కేజీస్ పిండి అయితే తీసుకుందండి. ఇలా అయితే పిండి అయితే మిల్లులో ఆడిచ్చింది. సో ఈ పిండి మనం త్వరగానే మనం చేసుకోవాలండి, మనం లేట్ చేయొద్దు, తడిగా ఉండాలి పిండి అనేది, ఆరిపోకూడదు. సో ఇక నేను ముందు ముందుగానే టూ కేజీస్ పిండికి వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లం తీసుకుందండి. సో గిలా గిన్నెలో వేసి దాన్ని మంచిగా కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కరిగించుకుంది బెల్లంని అయితే. సో ఇప్పుడైతే పాకం అయితే రెడీ చేసుకుంటుందండి. సో ఇలా అయితే పాకం అయితే రావాలండి. సో ముందైతే స్కిప్ అయిపోయింది. సో ఇప్పుడైతే పాకం అయితే రెడీ అయిపోయింది కదా. ఇక్కడ దీంట్లోకి అయితే ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నామండి. సో ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ పిండి అనేది మనం కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలండి. ఒకరు వేస్తూ ఉంటే మరొకరు కలుపుతూ ఉండాలండి, లేకపోతే పిండి అనేది అలానే ఉండిపోతుంది. సో చూసారా, ఇక్కడైతే మా డాడీ అయితే కలుపుతున్నారండి. ఎందుకంటే ఇది మంచిగా కలిసిపోవాలి పాకంలో, లేకపోతే పాకం అనేది కిందనే ఉండిపోతుంది. సో ఈ పిండి ఈ బియ్యం అనేది మమ్మీ అయితే ఒక ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టిందండి బియ్యంని. సో తర్వాత మిల్లులో ఆడిచ్చింది. సో ఎయిట్ అవర్స్ అయితే నానాలండి, చాలా బాగుంటాయి. సో ఇక్కడైతే కొద్దిగా ఆయిల్ వేసింది, అలాగే కొద్దిగా గీ అయితే వేస్తున్నామండి. ఎందుకంటే పైన పిండి మనం ప్రెస్ చేసినప్పుడు మనకి వేలికి అంటుకోకూడదు అని అంటే మనం ఆయిల్ను గీ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే ఇలా పిండి అనేది తీసుకోవాలండి. ఇట్లా పిండి ముద్ద అనేది మంచిగా రౌండ్గా చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే మనం మనం పల్చగా చేసుకోవద్దండి, అలా అని చాలా మందం కూడా చేసుకోవద్దు, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి మనం. ఇక్కడైతే పే మేము ఇక్కడైతే కూడా ఆయిల్ కవర్ అయితే తీసుకున్నాము, దానికి ఆయిల్ రాసి ఇలా వేస్తున్నాం. ఇక్కడైతే ఇది ఎలా వచ్చిందంటే పల్చగా వచ్చిందండి. పల్చగా రావడం వల్ల మనకైతే ఈ అరిసెల్లో మధ్యలో హోల్ అయితే పడుతుందండి, అంటే చిల్లు అయితే పడుతుంది. సో మీరైతే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి, ఓకేనా. అరిసెలు అంటే మందంగా ఉంటేనే బాగుంటాయండి. చూ చూసారా, ఇక్కడైతే అరిసె అయితే పొంగలేదు. సో మీకు టూ టైప్స్ చూపిస్తున్నాను మీకు అర్థం కావడానికి కోసం. చూసారా, ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే చూడండి పొంగుతుంది. సో మనం ప్రెస్ చేసే దాన్ని బట్టే మనకి అరిసె అనేది కరెక్ట్గా వస్తుందండి.
చూసారా ఎలా పొంగుతుందో, మనం పూరీలాగా పొంగుతుందండి. సో ఇలా పొంగినప్పుడే అరిసె అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. మనకి పాకం మెయిన్ ఇంపార్టెంట్, అలాగే ఇలా ప్రెస్ చేయడం కూడా చాలా మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో ఈ విధంగానే అన్నీ చేసుకోవాలండి. సో చూసారా ఎంత బాగా పొంగుతున్నాయి అరిసెలు అయితే, చాలా బాగుంటే చాలా బాగా వచ్చాయండి. సో మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, మీకు తప్పకుండా రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఈ విధంగా ట్రై చేస్తే. చూసారా ఎంత బాగా పొంగుతుందో. సో ఇలానే అన్నీ prepare చేసుకోవాలండి అరిసెలు అనేది. సో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అరిసె అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ లాస్ట్కి వచ్చిందండి. లాస్ట్కు మేము ఒక ఫిఫ్టీన్ లేకపోతే టెన్ అలా మేము ఇట్లా నువ్వులు వేసి అద్ది చేసామండి. చాలా బాగుంటాయి ఇలా నువ్వులు వేసుకుంటే. చాలా వరకు నువ్వులు వేయకుండా గసగసాలు వేస్తారండి, కానీ మా తెలంగాణలో నువ్వులే వేస్తామండి. సో ఇలా నువ్వులు వేస్తే చాలా tasty గా అయితే ఉంటాయండి అరిసెలు అనేది. సో ఈ విధంగా వేసుకుంటాము. సో మా మమ్మీ అయితే పాకం అయితే కరెక్ట్ పడుతుందండి, చాలా బాగా వస్తాయి. పాకం కరెక్ట్గా ఉంటేనే అరిసెలు బాగా వస్తాయి. చూసారా ఇక్కడైతే మనం వేడి వేడిగా ఉన్నప్పుడు ఇలా విడివిడిగా అయితే ప్లేట్లో వేసుకోవాలండి, లేకపోతే ఒకదాని మీద ఒకటి వేస్తే అతుక్కుపోయే ఛాన్సెస్ ఉంటాయి, మళ్ళీ రావడం కష్టం. సో అలా మనం పేపర్లో అయితే వేసుకోవాలి. చాలా వరకు గడ్డి పైన వేస్తారు, సో పేపర్లో వేసుకున్న నో ప్రాబ్లం. చల్లారాక మనమైతే ఇంకా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా అరిసె అయితే రెడీ అయిపోయింది కదా, ఎంతగానో tasty గా ఉండే అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగున్నాయి, చూస్తుంటే నోరూరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. Thanks for watching. Bye.